హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వ్యక్తిగతంగా ఎవరి దగ్గరైనా స్థిరాస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, చరాస్తులు కావచ్చు, వాటిని బట్టి వాళ్ళ సంపదను పోలుస్తుంటారు. అలాగే వాళ్ళకున్న అప్పులు కూడా చూసుకోవాలి. ఆస్తి ఎంత, అప్పు ఎంత, ఫైనల్గా మిగిలేదంత, అవి చూసుకోవాలి. అలాగే దేశాలకు కూడా అదే వర్తిస్తుంది. మరి సాధారణంగా బంగారం నిల్వలు ఎక్కువగా ఉంటే ఆ దేశాలు కొద్దిగా ధనిక దేశాలుగా మనం చెప్పుకోవచ్చు. మరి టాప్ 10 గోల్డ్ హోల్డింగ్ కంట్రీస్ ఇప్పుడు మనం ఒకసారి చెప్పుకుందాం. 2025 మిడ్ టైంకి top 10 gold holding countries. USA 8,133.5 టన్స్తో first ప్లేస్లో ఉంది. అలాగే జర్మనీ 3,350 టన్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇటలీ 2,452 టన్స్తో థర్డ్ ప్లేస్లో ఉంది. అలాగే ఫ్రాన్స్ 2,437 టన్స్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. అలాగే చైనా 2,279 టన్స్తో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. అలాగే స్విట్జర్లాండ్ 1,039 టన్స్తో సిక్స్త్ ప్లేస్లో ఉంది. అలాగే భారత్ 880 టన్స్తో సెవెంత్ ప్లేస్లో ఉంది. ఇదే భారత్ 2014లో 10th ప్లేస్లో 557 టన్స్తో 10th ప్లేస్లో ఉంది 2014 టైంకి. మరి అదే 2025 టైంకి 880 టన్స్తో ఇప్పుడు సెవెంత్ ప్లేస్లో భారత్ నిలబడింది. అలాగే ఎయిత్ ప్లేస్లో జపాన్ 846 టన్స్తో ఉంది. అలాగే నెదర్లాండ్స్ నైన్త్ ప్లేస్లో 612 టన్స్తో ఉంది. అలాగే పోలాండ్ 448 టన్స్తో 10th ప్లేస్లో ఉంది. ఇకపోతే 2014 నాటికి టాప్ 10 కంట్రీస్ ఒకసారి చూసుకుందాం. USA 8,133 టన్స్తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. అంటే యుఎస్ఏ దగ్గర ఉన్నటువంటి gold reserves 2014కి 2025కి మార్పు లేదు. అలాగే జర్మనీ దగ్గర కూడా 2014లో 3,387 టన్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. జర్మనీ గోల్డ్ రిజర్వ్స్లో కూడా మార్పు లేదు. అలాగే 2014లో ఇటలీ 2,451 టన్స్తో థర్డ్ ప్లేస్లో ఉంది. ఇటలీ గోల్డ్లో కూడా మార్పు రాలేదు. అలాగే ఫ్రాన్స్ కూడా 2,435 టన్స్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. అంటే 2014 అలాగే 2025 ఆ రెండు కంపేర్ చేసి చెప్తున్నాం. ఫ్రాన్స్ అప్పుడు ఫోర్త్ ప్లేసే, ఇప్పుడు ఫోర్త్ ప్లేసే, కానీ గోల్డ్ రిజర్వ్స్లో చేంజ్ అనేది కనిపించలేదు. చైనాలో మాత్రం హ్యూజ్ చేంజ్ కనిపించింది. 2014లో 1,054 టన్స్తో చైనా అనేది అప్పుడు సిక్స్త్ ప్లేస్లో ఉంది. 2025కి వచ్చేటప్పటికి ఫిఫ్త్ ప్లేస్కి వెళ్ళింది 2279 టన్స్తో. అంటే బాగా హ్యూజ్ చేంజ్ కనిపిస్తున్నటువంటి కంట్రీస్ ఏవంటే చైనా ఒకటి, భారత్ ఒకటి. ఇకపోతే 2014లో ఫిఫ్త్ ప్లేస్లో ఉండే రష్యా ఈరోజు ఫిఫ్త్ ప్లేస్లో ఎన్ని టన్స్తో ఉందంటే 1094 టన్స్తో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నటువంటి రష్యా ఈరోజు టాప్ 10 కంట్రీస్లో నిలబడలేకపోయింది. ఇకపోతే సిక్స్త్ ప్లేస్ చైనా అని చెప్పుకున్నాం. సెవెంత్ ప్లేస్లో 2014కి వచ్చేటప్పటికి 1040 టన్స్తో స్విట్జర్లాండ్ ఉంది. అలాగే ఎయిత్ ప్లేస్కి వచ్చేటప్పటికి జపాను 765 టన్స్తో ఎయిత్ ప్లేస్లో నిలబడింది. అప్పుడు జపాన్ ఎయిత్ ప్లేస్, ఇప్పుడు జపాన్ ఎయిత్ ప్లేస్లో ఉంది. అలాగే నైన్త్ ప్లేస్కి వచ్చేటప్పటికి 612 టన్స్తో నెదర్లాండ్స్ నిలబడింది. అలాగే 10th ప్లేస్లో 557 టన్స్తో 2014లో భారత్ ఉండేది. ఈరోజు భారత్ 880 టన్స్తో సెవెంత్ ప్లేస్కి వచ్చింది. ఇంకా భారత్ అభివృద్ధి పదాన్ని నడుస్తుంది. అంటే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో చైనా, భారత్ Gold reserves బాగా ఫాస్ట్గా ఇంక్రీజ్ చెందాయి. అయితే ఇకపోతే ప్రజల దగ్గర ఉన్నటువంటి బంగారం నిల్వలకు వచ్చేటప్పటికి చూసుకోవాలి. మరి పర్సనల్ హౌస్ లేదా హౌస్ హోల్డ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ పరంగా చూసుకుంటే టాప్లో ఉన్నటువంటి దేశాలు మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ భారత్ అంటే ప్రైవేట్ గోల్డ్ అనమాట. ఇది పర్సనల్గా లేదా హౌస్ హోల్డ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని టోటల్గా ఎన్ని టన్నులు ఆయా దేశాల ప్రజల దగ్గర మొత్తంగా ఉందనేది చూసుకుంటే టాప్ ఫస్ట్ ప్లేస్లో ఏది ఉందంటే భారత్ ఉంది. భారత్ దగ్గర 25,000 టన్స్ భారత్లో ఉన్న ప్రజల దగ్గర ఉంది. 25,000 టన్స్ గోల్డ్ భారత్లో ఉన్న ప్రజల దగ్గర ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఉంది. అలాగే చైనాలో ఉన్న ప్రజల దగ్గర ఉన్నటువంటి గోల్డ్ 18,000 గోల్డ్తో సెకండ్ ప్లేస్లో ఉంది. అలాగే USA 12,700 టన్స్తో థర్డ్ ప్లేస్లో ఉంది. పర్సనల్ లేదా హౌస్ హోల్డ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ విషయంలో USA third ప్లేస్లో ఉంది. First place Bharat, second place China. ఇకపోతే ఫోర్త్ ప్లేస్లో 9,000 టన్స్తో జర్మనీ, అలాగే ఫిఫ్త్ ప్లేస్లో 6,800 టన్స్తో ఇటలీ, అలాగే సిక్స్త్ ప్లేస్లో 3,800 టన్స్తో టర్కీ, అలాగే సెవెంత్ ప్లేస్లో 4,200 టన్స్తో రష్యా, అలాగే ఎయిత్ ప్లేస్లో ఫ్రాన్స్. అంటే ఇక్కడ ఫ్రాన్స్, జపాన్ విషయానికి వచ్చేటప్పటికి అఫీషియల్, ప్రైవేట్ రెండు కలిపి అక్కడ ఇక్కడ చూపించడం జరుగుతుంది కాబట్టి దీన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే సెవెంత్ ప్లేస్ వరకు రష్యా వరకు మనం చూసుకుంటే ఇవన్నీ కూడా పర్సనల్ లేదా హౌస్ హోల్డ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్స్ రిజర్వ్స్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అంటే ఆ రకంగా చూస్తే భారతదేశంలో ఉన్న ప్రజల దగ్గర ఉన్నటువంటి గోల్డ్ చాలా ఎక్కువగా మిగతా ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా ఉంది. 25,000 టన్స్ అంటే చాలా ఎక్కువ.
సెకండ్ ప్లేస్లో ఉన్న చైనా దగ్గర కూడా 18,000 టన్స్ మాత్రమే ఉంది. ఈ రకంగా చూసుకుంటే భారత్ ఖచ్చితంగా ఈ బంగారం నిల్వలు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో ఖచ్చితంగా ఆ దేశం ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా ధనిక దేశంగా నిలబడగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా చూసుకుంటే భారతదేశం అభివృద్ధి పథాన నడుస్తుంది అని చెప్పడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అందులో గోల్డ్ కూడా ఈరోజు మనం కంపేర్ చేసి చెప్పాము. 2014కి 2025కి gold reserves reserve bank దగ్గర కూడా చాలా ఎక్కువగా పెరిగాయి. ఇంకా ఎక్కువగా వృద్ధి చెందాలని మనం కోరుకుందాం. మరి మంచి ఉన్నత స్థాయిలో భారత్ నిలబడాలని మనం అందరం కోరుకుందాం. దానికోసం అందరం కలిసికట్టుగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ ధన్యవాదాలు.